అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలతో ఆర్మూర్ లయన్స్ క్లబ్ ఆఫ్ నవనాథపురం ఆర్మూర్ వారి ఆర్మూర్ నుండి శ్రీలంక పర్యటనకు విచ్చేసిన సందర్భంగా ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా శ్రీలంక దేశంలోని క్యాండీ నగరంలో ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని లయన్స్ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ నవనాథపురం వాళ్ళు ఇక్కడ జరుపుకుంటా ఉన్నారు. అదేవిధంగా 2014 సంవత్సరంలో నరేంద్ర మోడీ గారు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితిలో ఆమోదపరిచి 2015 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 11వ వార్షికోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా 193 దేశాలలో తీర్మానం చేస్తే ఐక్యరాజ్య సమితిలో 175 దేశాల ప్రతినిధులు ఆమోదపరిచి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. అయితే ఈ యోగా వలన మానవుల శరీర ఆకృతి, అదేవిధంగా వారి జీవన పరిణామం చాలా జాగ్రత్తగా ఉంటుందని తెలియజేస్తూ అందరూ కూడా ఈ యోగా దినోత్సవాన్ని, యోగాని ప్రతిరోజు ఒక ఉదయం 10-15 నిమిషాలు చేసుకుంటే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Short cut.
అందరికీ ఈరోజు జరుపుకోబోతున్న అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. అయితే లయన్స్ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ నవనాథపురం చాలాసార్లు యోగా డేను పాటించడం జరిగింది. అలాగే మా సభ్యులందరూ శ్రీలంక టూర్కు రావడంతో ఇక్కడ కూడా ఆ యోగా డేను ఖచ్చితంగా నిర్వహించుకోవాలని ఉద్దేశంతో మా గౌరవ సభ్యులందరూ ఈరోజు ఇక్కడ యోగాభ్యాసనాలు చేయడం జరిగింది. మరొకసారి అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.
ప్రపంచ యోగా దినోత్సవ సందర్భంగా ఈ శ్రీలంకకు వచ్చిన టూరు సభ్యులందరూ కలిసి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం చాలా అభినందనీయం. ఇలాగనే ప్రతి సంవత్సరం కొనసాగిస్తారని ఆశిస్తున్నాను.